ఈరోజు చూసినట్టయితే గత ప్రభుత్వం హయాంలో మరి తాండూరు నియోజకవర్గానికి మరి మేము ఎన్నో నిధులు తీసుకొచ్చినాం, ఎన్నో పనులను సాధించినాం. ఈ పనులన్నింటినీ మరి నేను ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజు చెప్పినాక ఏవి కూడా క్యాన్సిల్ కావు అని చెప్పి మళ్ళీ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది పాత్రికేయ మిత్రుల సమక్షంలో. మరి ఈరోజు ఏమైంది? ఎందుకు పనులు ప్రారంభం అయితలేవు? మరి ఎప్పటి నుంచో నడుస్తున్న పనులకు అన్నిటికీ ఎందుకు బ్రేక్ వేసిర్రు? ఈ రోజు ఏ గ్రామంలో చూసినా ఈ ఒక్క పని జరగట్లేదు. ఏ గ్రామంలో వచ్చిన పనులు మళ్ళీ అవి ఎక్కడ పోయినాయి? గాల్లోకి పోయినాయా? మాయమైపోయినాయా? నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తా ఉన్నాం, మేము తెచ్చిన పనులలో ఒక్కటి కూడా ఫేక్ ప్రొసీడింగ్ ఉందని మీరు ప్రూవ్ చేస్తే మేము రాజకీయ సన్యాసం తీసుకొని కూడా తయారున్నాము. ఊకనే ఏదో నోటికొచ్చినట్టు మాటలు మాట్లాడితే ఈడ ఊకునేటోడు ఎవ్వడు లేడు. తాండూరు మాది, తాండూరు పుట్టినోళ్ళం, తాండూరులో సచ్చేటోళ్ళం, తాండూరు ప్రజల కోసం, ప్రజా సేవ చేయడం కోసం మేము పనిచేస్తున్నోళ్ళం. కాబట్టి ఏదో ప్రజలను మభ్యపెట్టడానికే మేమేదో ఫేక్ ప్రొసీడింగ్ తెచ్చామని చెప్తే ఈడ ఎవరు నమ్మేటోడు లేడు. ఏ చౌరస్తాకు రావాలన్నా, ఎక్కడ రావాలన్నా, నీ ఇంటికి రావాలన్నా మేము సిద్ధంగా ఉన్నాం. మరి ఏ ఒక్క ఫేక్ ప్రొసీడింగ్ ఉందో చూపెట్టాలని చెప్పి నేను మీతో ఉల్టా, నేను మీకు మీరు ఆ రోజు ప్రెస్ మీట్ లో చెప్పిన దానికి నేను ఉల్టా మీకు ఛాలెంజ్ చేస్తా ఉన్నానని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. వేధింపులకు, ఎవడో చెప్పిన ముచ్చట్లను నమ్మి మీరు మా పార్టీ క్యాడర్ని కానీ, మా ప్రజాప్రతినిధులను కానీ మీరు ఇబ్బంది పెట్టద్దు. మీరు తాండూరు అభివృద్ధి కోసం పనిచేయండి. ఎలక్షన్లు అయిపోయినాయి. ఎలక్షన్లు అయిపోయినాక తాండూరులో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి ఆయన సమస్యలు పరిష్కరించడం మన బాధ్యత. నేను ఎమ్మెల్యే గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు దయచేసి ఇటువంటి పొలిటికల్ వెండేటాకి వెళ్ళకండి, మీరు రాజకీయ కక్షలను చేపట్టకండి. ఎలక్షన్లు అయిపోయినాయి, మళ్ళీ 5 ఏళ్ల తర్వాత ఉన్న ఎలక్షన్లు అప్పుడు చూసుకుందాం మళ్ళీ ఏమన్నా ఉంటే. కానీ అప్పటి వరకు మీరు ప్రజలు మీకు అప్పచెప్పిన బాధ్యతను సక్రమంగా మీరు నిర్వహించాలని చెప్పి నేను మీకు మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.